ఇది అయితే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. ఈ పాఠశాలలో ఒకసారి అయితే చూద్దాం మనము ఏ ఏ వసతులు ఉన్నాయి ఏమి.
డ్రైనేజీ సమస్య ఎక్కువగా ఉండేది, మళ్ళీ తాగునీటి ఉన్న సమస్య ఏమి లేదు. కానీ మాకు డ్రైనేజే మెయిన్ సమస్య, ఈ గుళ్ళు సమస్య.
ఎన్ని రోజుల నుంచి ఉంది? ఎన్ని రోజుల నుంచి ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది?
ఊరు పుట్టినప్పటి నుండి డ్రైనేజ్ వ్యవస్థ ఉంది.
గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్తారు, అక్కడ మంచి ట్రీట్మెంట్ అనేది చేస్తున్నారా?
బాగా చూస్తారు,
గవర్నమెంట్ హాస్పిటల్ మంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారా?
బాగా చేస్తారు. అందరు రైతులే,
ఆల్మోస్ట్ అందరూ రైతులే, వ్యవసాయ రైతులు.
వ్యవసాయ రైతులు, రైతు కూలీలు. ఎంకామ్ చదివిన వాళ్ళే ఏడు ఎనిమిది మంది ఉన్నారు, పది మంది ఇంకా ఎంకామ్ పీజీ
యూత్ ఎంకామ్ చదివిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, వాళ్ళు ప్రస్తుతానికి ఏ వర్క్ చేస్తున్నారన్న?
వాళ్ళ వ్యవసాయ కూలీకి పోతా ఉన్నారు.
ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా. అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవడు పెట్టిండురా.
గంకొండపాలెం విలేజ్లో ప్రతి ఈ రోడ్డు సైడ్ అయితే ఏమి ఒక కాలువ అయితే కూడా లేదు. ఇది అయితే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. ఈ పాఠశాలలో ఒకసారి అయితే చూద్దాం మనము ఏ ఏ వసతులు ఉన్నాయి, ఏమి ఏ విధంగా ఉంది, స్కూల్ అభివృద్ధికి సంబంధించి ఏమైనా చేశారా పిల్లలకి అనే విధంగా మనమైతే ఒకసారి అయితే చూద్దాం అన్నమాట. ఈరోజు ఈ స్కూల్లో పిల్లలు ఈరోజు హాలిడే కాబట్టి పిల్లలు అయితే ఎవరు రాలేదనుకుంటా. ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే ఉన్నారు. పాప, నువ్వు ఈ స్కూల్ లేకపోతావా? ఈ స్కూల్ కాదా? మీరు ఈ స్కూలేనా? ఈ స్కూల్లో చదువుతారా అబ్బా మీరు? ఈ స్కూల్లో చదువుతారా? నువ్వు ఏ పక్క చదువుతావు? మీకు అంగన్వాడీ స్కూల్ ఉందా? ఏ పక్క ఉంది? ఎటు పక్క ఎటు పోవాలి? అటు దానికి పోవాలంటే ఆహా అట్లా పోవాలా? ఓకే. మీకు ఇక్కడ స్కూల్లో మధ్యాహ్నం భోజనం అంతా పెడతానారా? పెడతానారా? బాగా పె ఏమేమి పెడతారు మీకు?
చిక్కి పెట్ల
ఎప్పుడు?
స్కూల్ తెరిచినప్పుడు ఇంకా
అప్పటి నుంచి పెట్టలేదు. అంతకుముందు అంతకుముందు పెడతానరా? మళ్ళీ భోజనం ఫుడ్ మీకు ఏ వెరైటీస్ పెడతారు మీకు?
సోమవారం సోమవారం
రోజుకు ఒక వెరైటీస్ పెడతారా? ఓకే, బాగుంటుందా ఫుడ్ అంతా? ఓకే, ఈ విధంగా ఓకే. పిల్లల్ని అయితే మనం అడిగి తెలుసుకోవడం అయితే జరిగిందనమాట. స్కూల్కి సంబంధించి ఫుడ్ ఎలా పెడుతున్నారు, అదేవిధంగా ఏ ఏ మెనూస్ పెడుతున్నారు అనేసి పిల్లలకి అంతగా తెలియదు కాబట్టి వాళ్ళు పెట్టిందే తింటారు కాబట్టి ఓకే చెప్పారనమాట. స్కూల్లో అయితే అభివృద్ధి అయితే చేస్తున్నారు, ఇంకా చేయాల్సి ఉంది, ఇంకా నీట్గా పిల్లలకు సంబంధించి మంచిగా అయితే ఉంది, స్కూల్ అయితే బాగానే ఉంది. నమస్తే అండి, భారతీయ విశ్వవిజేత మిషన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు రాయలపేట పంచాయతీ గంకొండపాలెం విలేజ్కి అయితే మనం రావడం జరిగింది. ప్రత్యేక ప్రధానంగా ఈ విలేజ్లో వచ్చేసి డ్రైనేజీ వ్యవస్థ ఎలాగ ఉంది, అదేవిధంగా వాటర్ సమస్య ఎలాగ ఉంది, పాత టెంపుల్స్ సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నాయా, లేదా ఈ ఊర్లో గుళ్ళు ఎన్ని ఉన్నాయి, వీటి సమస్యలపైన అయితే మనము ఈ ఊరి ప్రజలను అయితే అడిగి తెలుసుకోవడానికి అయితే మనం రావడం జరిగింది. నా నమస్తే. ఈ గమ్ముకొండపాలెం విలేజ్లో ప్రధానంగా ఈ డ్రైనేజీ వ్యవస్థ అనేది ఏ విధంగా ఉందన్న ఊర్లో?
డ్రైనేజీ సమస్య ఎక్కువగా ఉండేది, మళ్ళీ తాగునీటి ఉన్న సమస్య ఏమి లేదు. సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. కానీ మాకు డ్రైనేజే మెయిన్ సమస్య, ఈ గుళ్ళు సమస్య.
ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి ఈ డ్రైనేజీ వ్యవస్థ అనేది?
ఊరు పుట్టినప్పటి నుండి డ్రైనేజ్ వ్యవస్థ ఉంది.
పుట్టినప్పటి నుంచి అంటే రోడ్ సైడ్లో అప్పటి నుంచి సీసీ రోడ్డు సైడ్ ఇంటి ప్రత్యేకంగా కాలువలకు అనేది జాగా అనేది వదిలిపెట్టింటారు అప్పట్లో.
రోడ్డు సైడ్ లేలే లేవు.
మీరు అది చేయించుకోలేదా కాలువలు అనేది?
కావాలి ప్రపోజల్ పెట్టాము, రాలేదు ఇంకా.
ఎన్ని రోజుల నుంచి అలా ఉంది? దగ్గర దాదాపు ఎన్ని రోజుల నుంచి ఉంది?
దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు అంటే ఉండదు.
ఇరవై సంవత్సరాల నుంచి ఏ ఏ ఒక్కరు కానీ విలేజ్లో పర్సన్స్ కానీ విలేజ్లో పెద్ద మనుషులు కానీ ఎవరే కానీ పట్టించుకోలేదా? మీరు అట్లీస్ట్ మీరైనా చేయించుకోవచ్చు కదా.
వచ్చి నేను వాళ్ళకి చెప్తా ఉన్నాము, చేస్తాం చేస్తామంటున్నాను, నేను ఒకటి చేయలేదు.
నీళ్ళ నీటి సమస్య ఎలాగ ఉంది? తాగునీళ్ళు అందరికీ ఉందా?
తాగునీటి సమస్య బాగుంది, మాకేం దాంట్లో ఇబ్బంది ఏమి లేదు.
ఇంటింటికి ఇంటింటికి కుళాయిలు అనేది ఉందా?
నీటి కొలాయి లేకపోయినా కూడా అక్కడక్కడ ఉన్నాయి, అవి పట్టుకుంటారు. నీటి సమస్య పెద్దగా లేదు, డ్రైనేజ్ ఒకటే ఇక్కడ ఉండేది, మిగతా రోడ్లు గిట్లు అన్నీ ఉన్నాయి.
డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. ఓకే. తర్వాత ఎంతమంది యూత్ ఉంటారన్న ఈ ఊర్లో? ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు?
చదువుకున్న వాళ్ళు ఉన్నారు దండిగా ముప్పై మందికి పైన.
ముప్పై మంది ఉన్నారా? చదువు కంటిన్యూ చేస్తున్నారా? చదువు అయిపోయిన వాళ్ళు
చదువుకొని నిరుద్యోగ సమస్య కూడా ఎక్కువగా ఉన్నది.
నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది. ఎంతవరకు చదివింటారు మేబీ యూత్?
ఎంకామ్ చదివిన వాళ్ళే ఏడు ఎనిమిది మంది ఉన్నారు, పది మంది ఇంకా ఎంకామ్ పీజీ
ఎంకామ్ చదివిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, వాళ్ళు ప్రస్తుతానికి ఏ వర్క్ చేస్తున్నారన్న?
వాళ్ళ వ్యవసాయ కూలికి పోతా ఉన్నారు.
ఎందుకు మరి అంత చదువు చదివి ఏదన్నా ఉద్యోగం చేసుకోవచ్చు కదా, ఏదన్నా ప్రైవేట్గా అయినా చేయొచ్చు కదా, గవర్నమెంట్ ఉద్యోగాలు.
వాళ్ళు ఎట్లంటే ఏడ పోయి చేయాలి, ఈ ఊర్లోనే ఉద్యోగం చేయాలంటారు.
సో ఉన్న ఊర్లోనే ఉద్యోగాలు చేయాలనేసి వాళ్ళ ప్లానింగ్. టెక్నికల్గా ఏదన్నా చేయాలనేసి టెక్నికల్గా కూడా చేయొచ్చు.
అంతా చేయొచ్చు, అంత ఇండస్ట్రియల్ ఏదో ఒకటి చేయొచ్చు.
ఓకే.
పోలేదు మేము ఇన్ని
ముఖ్యంగా ఈ ఊర్లో రైతులు ఎంతమంది ఉంటారన్న?
అందరు రైతులే,
ఆల్మోస్ట్ అందరూ రైతులే, వ్యవసాయ రైతులు.
వ్యవసాయ రైతులు, రైతు కూలీలు సొంతంగా చేసేవాళ్ళు ఉన్నారు.
ఏ పంట అంటే పంటలు చేసి జీవించే వాళ్ళు చాలా మంది. ఏ ఏ పంటలు?
ఏ పంటలు? వేరుశనగ, వేరుశనగ ఒకటే, వేరుశనగ వరి, వేరుశనగ వరి.
ఇవి రెండే వేస్తారా? వేరే పంట ఏం లేదా?
బోర్లు బోర్లు ఎవరికి లేవు.
ఓ బోర్ లేదు, మొత్తం రైతులే. మళ్ళా మళ్ళా బోర్ లేకుండా పంటలు ఎలా చేస్తారన్న?
వర్షాధారం, వర్షాధారం.
వర్షానికి ఆధారపడే పంటలు వేస్తారు మీరు, లేకపోతే పంటలు వేయరు.
లేదు.
మళ్ళా పంటలు వచ్చేసి తినడానికి మాత్రమే ఉంటుంది. మధ్యలో ఏ పంట ఆర్థికంగా కావాలంటే ఏ పంటలు వేయరా? ఇప్పుడు డబ్బులు కావాలా, డబ్బులు సంపాదించాలంటే ఓన్లీ వరి శనగ వేస్తే సరిపోదు కదా, సంవత్సరం అంతా రాదు కదా అది. మళ్ళీ మధ్యలో
వర్షాధారం కదా, కొనాలు పడుతుంది, కొనాలు నిలిచిపోతాయి కదా వర్షాలు. ఆరు నెలలు అట్లా, ఆరు నెలలు ఇట్లా.
మళ్ళీ కూలికి పోవాలి.
అది వర్షం వస్తే పడితే లేకపోతే ఎండిపోతుంది.
జీవనాధారం కావాలంటే ఆ రెండు పంటలు వదిలేసి కూలి పనికి అయితే వెళ్తారనమాట. కూలి పని ఏ పనికి వెళ్తారు?
టమాటాలు పురుగట్టేదంతా టమాటాలు కోసేది, మళ్ళు అన్నం కొట్టేదానికి.
అంటే బయట బయట ఊర్లకి వెళ్తున్నారు, బయట ఊర్లో బయట పనులు చేయడానికి వెళ్తున్నారు అనమాట.
మామిడికాయలు పెరిగేదానికి మళ్ళీ సొంత పొలాలు అయితే ఒక వారం రోజుల్లో, సొంత పొలాలు అయితే
మామిడికాయలు.
యా సీజన్ అంటే ఆ పనికి పోయేది అంతే.
వారము అంతే.
అలాగా. ఇంకా వయసు అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఒక ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఒక యాభై ఏళ్ళ పైన దాటిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు? వృద్ధులు మంది ఉంటారా?
టోటల్ జనాభా ఆరు ఆరు వందల యాభై ఏడు వందల మంది ఉన్నారు.
ఈ ఊర్లో ఆరు వందలు ఏడు వందల మంది ఉంటారు. వృద్ధులు ఎంతమంది ఉండొచ్చు? ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు.
ఇరవై ముప్పై మంది
యాభై దాటి నువ్వు కూడా యాభై దాటి.
వాళ్ళందరూ ఆరోగ్యంగానే ఉంటారు కదా? ఆరోగ్యంగా.
పర్వాలేదు.
ఒకవేళ ఏదన్నా ఆరోగ్య సమస్యలు వస్తే ఎక్కడికి వెళ్తారు మీరు హాస్పిటల్కి?
హాస్పిటల్కి వెళ్తారు.
ఏ ప్రైవేట్కి వెళ్తారా లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా?
గవర్నమెంట్కి ప్రైవేట్కి
గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్తారు. అక్కడ మంచి ట్రీట్మెంట్ అనేది చేస్తున్నారా?
బాగా చూస్తారు,
గవర్నమెంట్ హాస్పిటల్ మంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారా?
బాగా చేస్తారు. అయితే వాళ్ళ వల్ల అయితే చూస్తారు లేదా palamaneru palamaneru కాకపోతే చిత్తూరు చిత్తూరు వెళ్తే తిరుపతి.
ఓ వాళ్ళ వల్ల అయ్యేదైతే ఇక్కడ చూస్తారు, లేదంటే రెఫర్ చేస్తారనమాట బయట.
మెయిన్ డ్రైనేజ్ అండి ఇక్కడ సమస్య.
అదే వస్తూ వస్తూ మేము విలేజ్లో చూసామన్నమాట.
ఎక్కడ కాలువలు లేవు.
బయట ఇళ్ళల్లో పాత్రలు కడిగిన వాటి నీళ్ళ వేస్ట్ నీళ్ళంతా కూడా ఏమవుతుందంటే రోడ్లో వెళ్తాయి.
రోడ్డు రోడ్డు ఇంటికి పోతా ఉన్నాయి.
అలా వెళ్ళినప్పుడు రోడ్లో వెళ్ళినప్పుడు ఇలా చిన్న చిన్న పిల్లలంతా ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా ఇన్ఫెక్షన్ వచ్చి వేరే జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. మరి మీరు ఊరి పెద్దలే మాట్లాడుకొని కూడా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు కదా.
సరే ప్రయత్నిస్తున్నాము, ఇంకా కాల
లేదు మీ వల్ల కాకపోయినా కూడా మన అధికారులు ఇప్పుడు మండల ఆఫీసుల్లో కానీ మాట్లాడి మీరు వెళ్ళి అది చేసుకో రావచ్చు కదా.
సరే ప్రయత్నిస్తున్నాం,
అధికారులకు ఎప్పుడైనా మీరు ఇన్ఫార్మ్ చేశారా, మా ఊర్లో ఈ విధంగా సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య, కాలువలు రెడీ చేయాలా అనే విధంగా ఎప్పుడైనా చేశారా?
దండిగా చేసాము. వచ్చిన వాళ్ళకంతా చెప్తానే ఉన్నాము కదా, వచ్చిన వాళ్ళకంతా ప్రతి అధికారికి చెప్తానే ఉన్నాము.
కానీ ఏమంటున్నారు?
చేస్తాము చేస్తాము
చేస్తామంటున్నారు, కానీ ఇంకా ఏమో వాళ్ళైతే వచ్చి స్టార్ట్ చేసింది లేదు.
లేదు.
ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక కొత్తగా ఊర ప్రజలందరూ కలిసి మీరేదో ఒక కొత్తగా టెంపుల్ అయితే నిర్మిస్తున్నారు. ఏ దేవుడికి సంబంధించి టెంపుల్ ఇది?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం.
వెంకటేశ్వర స్వామి ఆలయము. అంటే ఊరు మొత్తం కలిసి మీరే నిర్మించుకుంటున్నారా ఎట్లా?
డబ్బులు చాలక
ఓహో, అంటే బడ్జెట్ ఇంకా సరిపోలేదనేసి.
చాలా అందరూ సహాయపడినారు. సిమెంట్ సిమెంట్ బస్తాలు కానీ డబ్బుల రూపం కానీ కొందరు చాలా సహాయపడినారు. ఇది ఎస్టిమేషన్ ఎక్కువ, ఇరవై ఇరవై ఐదు లక్షలు మతింతో కడతా ఉండేది. బాగా ఉన్నాయి. ఏదో గోవింద మళ్ళా మాలలు వేసినప్పుడు అందరికి సౌకర్యంగా ఉంటుందని,
ఓ ఇక్కడ గోవిందమాల వేయడానికి కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఇంత భజన మందిరానికి ఆహా
భజన మంది భజన మందిరానికి అన్నిటికీ తోడ్పడుతుందని దీన్ని పెద్దదిగా కట్టుకోవడం.
ఇంత పెద్దదిగా ఎస్టిమేషన్ వేసి ఒక మంచి వాతావరణంలో అయితే బాగా అయితే టెంపుల్ అయితే కట్టారనమాట. ఇంకా మీకు ఆర్థిక సహాయం సరిపోలేదు కాబట్టి ఇలా మధ్యలోనే నిలిపేశారు దీన్ని. ఇదండి ఈ గంకొండపాలెంకి సంబంధించి ఈ విలేజ్కి సంబంధించి ప్రధాన సమస్య ఏమిటంటే అంటే ఈ ఊర్లో డ్రైనేజీ సమస్య అధికంగా ఉంది. అదేవిధంగా టెంపుల్కి సంబంధించి అభివృద్ధి అయితే లేదు. వాళ్ళు ఊరి జనాలు మొత్తము, ఊరి ప్రజలు మొత్తము వాళ్ళ చే చేతనైనంత సహాయంతో వాళ్ళు వాళ్ళే వేసుకొని ఇంతవరకు తెచ్చి అభివృద్ధి చేసుకున్నారనమాట. ఇంకా మా వల్ల అవుతా లేదు. ఎవరైనా సరే, దాతలైనా సరే, ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మాకు ఆర్థిక సహాయం చేస్తే మేము ఈ దేవుడిని గుళ్ళో పెట్టుకోవడానికి, దేవుడిని పూజించుకోవడానికి మాకు చాలా బాగుంటుందని వాళ్ళైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అనిల్తో జయచంద్ర.
ఆ చెట్టు కొమ్మలు విరిగి నిలువ నీడ లేక ఊరాగమవుతుంటే ఊరుకుంటావేందిరా?